ఆంధ్రప్రదేశ్లో నూతన ప్రభుత్వం కొలువుదీరి నెలలు గడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యలు మాత్రం అపరిష్కృతంగానే మిగిలిపోయాయి. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో కూటమి ప్రభుత్వం తీవ్ర జాప్యం చేస్తుందని, ఉద్యోగ వర్గాలను పూర్తిగా విస్మరిస్తుందని వివిధ ఉద్యోగ సంఘాలు తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నాయి. సంక్షేమ పథకాలపై చూపిస్తున్న శ్రద్ధ రాష్ట్ర అభివృద్ధికి వెన్నెముకగా నిలిచే ఉద్యోగులపై ఎందుకు లేదు అన్న ప్రశ్న సర్వత్రా వినిపిస్తుంది. ఇక ప్రధానంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలు ఏంటంటే, ఉద్యోగులకు ప్రతి ఐదేళ్లకు ఒకసారి వేతనాలను సవరించేందుకు పీఆర్సీని ఏర్పాటు చేయడం ఆనవాయితీ. పన్నెండవ పీఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు కావాల్సి ఉండగా ఇప్పటికే పద్నాలుగు నెలలు గడిచిపోయాయి. ఇప్పటికిప్పుడు ప్రభుత్వం కమిషన్ను నియమించిన ఆ కమిటీ నివేదిక సమర్పించి దాన్ని ప్రభుత్వం ఆమోదించి అమలు చేయడానికి మరో ఏడాదిన్నర నుంచి రెండేళ్లు సమయం పడుతుంది. ఈ ఆలస్యం వల్ల ఉద్యోగులు తీవ్ర ఆర్థిక నష్టానికి గురవుతున్నారు. ప్రభుత్వం తక్షణమే పన్నెండవ పీఆర్సీ కమిటీని ఏర్పాటు చేసి నివేదిక వచ్చేలోపు ఉద్యోగులకు ఊరటనిచ్చేలా ముప్పై శాతం మధ్యంతర భృతి ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగులకు అందించే కరువు భత్యం డిఏ విషయంలో ప్రభుత్వం మేనమేషాలు లెక్కిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుంచి ఇప్పటి వరకు నాలుగు డిఏలు చెల్లించాల్సి ఉండగా ప్రభుత్వం ఒక్కటి కూడా మంజూరు చేయలేదు. ఇది ఉద్యోగుల జీవన వ్యయంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. గత ప్రభుత్వం నుండి పేరుకుపోయిన ఎరియర్స్తో కలిపి మొత్తం బకాయిలు ఇరవై ఐదు వేల కోట్లకు పైగా ఉన్నాయని స్వయంగా ఆర్థిక మంత్రి ప్రకటించడం గమనార్హం. అలాగే ఎన్నికల మేనిఫెస్టోలో సిపిఎస్ రద్దు చేసి ఉద్యోగులందరికీ ప్రయోజనకరంగా ఉండే మెరుగైన పెన్షన్ విధానాన్ని సిపిఎస్ అమలు చేస్తామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చి నెలలు గడుస్తున్నా ఈ అంశంపై ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టమైన ప్రకటన వెలువడలేదు. దీంతో లక్షలాది మంది సిపిఎస్ ఉద్యోగులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. అలాగే రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ విధానం అమలుపై కూడా ఆర్థిక శాఖ నుండి ఉత్తర్వులు రాకపోవడం వారిని నిరాశకు గురిచేస్తుంది. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగుల క్రమబద్ధీకరణ, ఇది ఆర్థికేతర అంశమైనప్పటికీ ప్రభుత్వం దీనిపై దృష్టి సారించడం లేదని ఉద్యోగ సంఘాలు ఆరోపిస్తున్నాయి. అలాగే అవుట్సోర్సింగ్ సచివాలయ ఉద్యోగులు సమస్యలు, వీరి సర్వీస్ కండిషన్లు, ఉద్యోగ భద్రతపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే పోలీస్ సిబ్బంది ఎదుర్కొంటున్న పని ఒత్తిడి, ఇతర సమస్యలపై కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాలని కోరుతున్నారు. ఇక A P N G O association, A P revenue association, S T U వంటి ప్రధాన సంఘాలన్నీ ఏకతాటిపైకి వచ్చి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతున్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఎన్నో ఇబ్బందులు పడ్డాం, కూటమి ప్రభుత్వం వస్తే మా కష్టాలు తీరుతాయని ఆశించాం, కానీ నిరాశ మిగిలింది అని ఏపీ రెవెన్యూ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఒక్కసారైనా ఉద్యోగ సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించారా అని నేతలు ప్రశ్నిస్తున్నారు. మధ్యంతర భృతి ప్రకటించకపోవడం వల్ల ప్రతి ఉద్యోగి సంవత్సరానికి లక్ష నుండి లక్షన్నర రూపాయల వరకు నష్టపోతున్నారని వారు లెక్కలు చెబుతున్నారు.
ప్రభుత్వ ఉద్యోగులను చిన్నచూపు చూస్తే పరిణామాలు ఎలా ఉంటాయో గతంలో విజయవాడలో జరిగిన చలో విజయవాడ మహాధర్నా ఒక నిదర్శనమని ప్రభుత్వం గుర్తుంచుకోవాలని హెచ్చరిస్తున్నారు. ఉద్యోగులు, పెన్షనర్లు మరియు ఉపాధ్యాయులందరికీ దృష్టి ఇప్పుడు త్వరలో జరగబోయే కేబినెట్ సమావేశంపైనే ఉంది. ఈ సమావేశంలో ప్రభుత్వం తమ సమస్యలపై సానుకూల నిర్ణయం తీసుకుంటుందని వారు ఆశిస్తున్నారు. ప్రభుత్వానికి ఉద్యోగులకు మధ్య సత్సంబంధాలు రాష్ట్ర పాలనకు ఎంతో ముఖ్యం. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను విస్మరించడం దీర్ఘకాలంలో ప్రభుత్వ పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. ప్రభుత్వం తక్షణమే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి వారి సమస్యలకు ఒక ఆమోదయోగ్యమైన పరిష్కారం కనుగొనాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేని పక్షంలో ఉద్యోగులు అసంతృప్తి ఉద్యమ రూపం దాల్చే ప్రమాదం లేకపోలేదు. ప్రభుత్వం వారి ఆశలను నిలబెట్టుకుంటుందో లేదో వేచి చూడాలి.